నమస్కారము. ఈరోజు మనం ఆల్ఫాబెటికల్ సిరీస్లో ఒక ప్రశ్న, దాని సొల్యూషన్ ఎలానో నేర్చుకుందాము. ఇవి గ్రూప్స్కి మరియు ఇతర కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించిన series. Question A2B E6D I12H O20P. Next వచ్చే సిరీస్ని మనం కనుక్కోవాలి. Options A V30F, B F30U, C U30F, D ఏది కాదు. ఆన్సర్ సి. చూడండి, ఇది ఎలానో ఇప్పుడు మనం చూద్దాము. ప్రతి సిరీస్లో ఉన్నటువంటి మొదటి అక్షరాలను మనం చూద్దాము. ఏ, ఈ, చూడండి second series, third series I, fourth series O. మనం వీటిని కొద్దిగా బాగా అబ్జర్వ్ చేస్తే ఏ, ఈ, I, O ఇవి అచ్చులు. దీని నెక్స్ట్ వచ్చేటటువంటిది you, English లెటర్స్లో vowels A, E, I, O, U. So మనకు ఇక్కడ వచ్చే ఫస్ట్ నెక్స్ట్ సిరీస్లో ఫస్ట్ లెటర్ you. ఇక సెకండ్ ఈ సిరీస్లోనే చూడండి సెకండ్ లెటర్ చూద్దాము. నెంబర్ 2 6 12 20. ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఒకసారి మనం వీటిని ఈ సీక్వెన్స్ ఒకసారి చూద్దాము. 2 + 4 6, 6 + 6 12, 12 + 8 20. చూస్తున్నా కదా, 4 6 8 ప్రతి చోట మనకు 2 2 నెంబర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడ 10 రావాలి. 4 6 8 10, 20 + 10 30. సో నెక్స్ట్ వచ్చే నెంబర్ 30. మనకి ఇప్పటికి 2 ఈ సిరీస్లో మిస్సింగ్ సిరీస్లో 2 లెటర్స్ వచ్చాయి, యు 30. ఇక ప్రతి సిరీస్లో ఉండే లాస్ట్ లెటర్ని చూద్దాము. బి, డి, హెచ్, పి. దీనికి ముందు ముందు మనం ఆల్ఫాబెట్స్కి వాటికి సంబంధించిన నెంబర్లని వేద్దాము. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P. మనకు ఇక్కడ పి వరకు ఉన్నది కాబట్టి మనం పి వరకు వేసాము నెంబర్స్.
సో బికి మనకి 2, డికి 4, హెచ్కి 8, పికి 16. ఇలా మనం వేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ ప్రతి దానికి రెట్టింపు సంఖ్య వస్తూ ఉన్నది. 2 + 2 4, 4 + 2 8, 8 + 2 16, 16 16 into 2 32. మనకు 32 నెక్స్ట్ నెంబర్గా వస్తూ ఉంది. మనకు ఇంగ్లీష్లో 26 కదా లెటర్స్ ఉండేది, కాబట్టి 32 ఉండదు. కావున 26వ అక్షరము అయిన జెడ్ తర్వాత చూడండి, జెడ్కి 26 ఉంది కదా, జెడ్ తర్వాత ఏను మనం 27గా తీసుకోవాలి. 6 P Q R S T U V W X Y Z. ఇక్కడ నుంచి 26 తర్వాత ఏని 27, మళ్ళీ సిరీస్ స్టార్ట్ అవుతుంది. 28, 29, 30, 31, 32. చూడండి 32 F. బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ప్రతి దానికి మనకు రెట్టింపు సంఖ్య వస్తూ ఉంది, 32 అవుతుంది. మనకి 26 లెటర్సే కదా ఉండేది, కాబట్టి మరలా ఫస్ట్ నుంచి ఏ నుంచి 27, 28, 29, 30, 31, 32, 32 మనకి ఎఫ్ అవుతూ ఉన్నది. కావున సమాధానం U 30 F, answer C. Thank you.